హలో అమూల్య గారండి అవునండి అమూల్య గారు నమస్తే అమ్మ నా పేరు కేటీఆర్ నేను మున్సిపల్ మినిస్టర్ని టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని సో మై రిక్వెస్ట్ యూ ఎస్ ఐ థింక్ హైదరాబాద్ నీడ్స్ టు స్టెప్ అవుట్ అండ్ వోట్ వట్ డూ యూ డూ అమూల్య ఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి ఇప్పుడు హౌస్ వైఫ్ ఓకే సో ఐ మై రిక్వెస్ట్ యూ ఇస్ ఐ థింక్ యువర్ వట్ ఇస్ వెరీ వెరీ ప్రెషియస్ ఐ థింక్ యూ హ్యావ్ టు ఎక్సర్సైజ్ యువర్ ఫ్రాంచైజ్ యూల్ హ్యావ్ టు సపోర్ట్ ద పార్టీ యూ లైక్ which in this case you told me is TRS thank you very much for it but please do vote please do ensure that uh, you step out and vote for the right candidate uh, a day after tomorrow kodiga time vote ok yeah? okay yeah. but are you okay. going to vote for me day after of course but <laughs> <laughs> yeah so <laughs> I'll, I'll call you again and check again okay and one more thing i wanted to tell you and yes yeah. వాళ్ళు దే డి గివ్ ఇట్ ఎవ్రీ వన్ యూ నో దేస్ ఐ థింక్ ఎట్ ఆఫ్ ఇన్ ద రికార్డ్ బట్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్ ఐ మీన్ దే లాస్ ఎవ్రీథింగ్ అంతా మునిగిపోయింది అండ్ ఆల్ బట్ దే జస్ట్ కెప్ పోస్ట్ పోనింగ్ ఐ త్రీ డేస్ ఫోర్ డేస్ అండ్ వాళ్ళ పేరెంట్స్ టెల్ చేశారు వి ఆర్ రీస్టార్టింగ్ దిస్ డిసెంబర్ డిసెంబర్ నాడు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అభ్యంతర పెట్టడం వల్ల ఆగిపోయింది బట్ సెవెంత్ డిసెంబర్ వీఆర్ రీస్టార్టింగ్ ఇట్ అండ్ ప్లీజ్ ఆస్క్ యువర్ ఫ్రెండ్ టు జస్ట్ సబ్మిట్ యునో అప్లికేషన్ ఆన్లైన్ అండ్ దట్ విల్ టేక్ ఇట్ అప్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆరున్నర లక్షల మందికి ఆరు లక్షల అరవై నాలుగు వేల మందికి మనం ఈ రిలీఫ్ అందించగలిగాము సో మిగతా వాళ్ళకి నిన్న కేసీఆర్ గారు స్పష్టంగా అనౌన్స్ చేశారు ఇంకో మూడు నాలుగు వందల కోట్లయినా పర్వాలేదు అందరికీ చేద్దాము అనే తో ఉన్నాము ఎందుకంటే లక్షల మంది నష్టపోయారు సో ప్రభుత్వం కనీస బాధ్యత అది చేస్తాం అందులో ఆ విషయంలో అనుమానం అక్కర్లేదు సో ప్లీజ్ ఆస్క్ యూ ఫ్రెండ్ టు అప్లై వీల్ సర్టన్లీ డూ ఇట్ ఓకే అండ్ ప్లీజ్ ఆల్సో టెల్ యూ ఫ్రెండ్ థ్యాంక్ యూ మూల్య థ్యాంక్ సో మచ్ ఉన్నారు ఒకటి సిగ్గు అనిపిస్తుంది ఒకటి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా తీసుకుంటారు జేబులు వేసుకుంటారు మళ్ళీ మాట్లాడతారు రోడ్ల మీద సిగ్గు కూడా ఉండాలి కదా కనీసం ఏదైనా మాట్లాడడానికి సిగ్గు కూడా ఉండాల తీసుకుంటారు తింటారు మళ్ళీ బెయిమాని పైన వాస్తవాన్ని ఒప్పుకోరా ఈ విధంగా అద్భుతమైనటువంటి దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ గవర్నమెంట్ కూడా చేయనటువంటి తక్కటి